హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
Hello friends, welcome to MSR Dream Homes. ఈరోజు అయితే మనకు 500 స్క్వేర్ యార్డ్స్లో నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్ అయితే సేల్ కావడం జరిగింది. ఇది చాలా ఎక్సలెంట్ ఉంటుంది. హైవేకి అయితే చాలా నియర్ బై ఉంటుంది. వరంగల్ హైవేకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. 500 మీటర్స్ మాత్రమే. మంచి లొకేషన్లో ఉంటుంది. ఇది ఛాన్స్ ప్రాపర్టీ, చాలా తక్కువ బడ్జెట్లో సేల్కి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది టోటల్గా 500 స్క్వేర్ యార్డ్స్ అయితే ఉంటుంది. నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్. మనకు నార్త్కి వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంటుంది. డైమెన్షన్ నార్త్కు 50 ఉంటుంది. ఈస్ట్కి వచ్చేసి 25 ఫీట్ రోడ్ ఉంటుంది. డైమెన్షన్ వచ్చేసి 90 ఉంటుంది. ఇది అపార్ట్మెంట్ కానీ ఇండివిజువల్గా కట్టుకున్నా కూడా చాలా ఎక్సలెంట్ ఉంటుంది. బిల్డర్ సైజ్ అని చెప్పొచ్చు. ఇది చాలా బాగుంటుంది బిట్టు మాత్రము. టోటల్గా 500 గజాలు ఉంటుంది. చుట్టూ అన్ని ఇండ్లే ఉంటాయి. వరంగల్ హైవేకి మనకు చాలా దగ్గరలో ఉంటుంది. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ మాత్రమే. చాలా ఛాన్స్ ప్రాపర్టీ ఇది. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నా వాళ్ళ ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా ఉన్నా కూడా మాకైతే కాంటాక్ట్ అవ్వండి. మేము మా దాంట్లో ప్రమోషన్ చేసి సేల్ అయితే చేస్తాము. ఇదైతే చాలా ఎక్సలెంట్ ఉంటుంది. బిల్డర్ ప్రాపర్టీ అని చెప్పొచ్చు. చాలా సైజు కూడా చాలా ఎక్సలెంట్ ఉంటుంది. డైమెన్షన్ మాత్రం చుట్టూ అన్ని ఇండ్లే ఉంటాయి. ఇండ్లకు దగ్గరలో ఉంటుంది. మనకు ఆపోజిట్ కనిపిస్తుంది అది జైన్ కన్స్ట్రక్షన్. మనకు ప్లాట్ పక్కన కన్స్ట్రక్షన్ కూడా చూసుకోవచ్చు అవుతున్నాయి. వరంగల్ హైవేకి మనకు స్ట్రైట్ వెళ్ళి రైట్ తీసుకుంటే వరంగల్ హైవే వస్తుంది. మనకు లింక్ రోడ్డు జస్ట్ 500 మీటర్స్ మాత్రమే ఉంటుంది. చాలా తక్కువ బడ్జెట్లో ఉంది ఈ ప్రాపర్టీ వచ్చేసి. టోటల్గా 500 గజాలు అయితే సేల్కి రావడం జరిగింది friends. North east corner bit అయితే సేల్కి వచ్చింది. మనకి ఈస్ట్కి ఏమో 25 ఫీట్ రోడ్ ఉంటుంది, నార్త్కి ఏమో 30 ఫీట్ రోడ్. మనం చూస్తుంది 30 ఫీట్ రోడ్ ఫ్రెండ్స్. ఇది 30 ఫీట్ రోడ్కి 50 ఉంటుంది డైమెన్షన్, ఈస్ట్కి ఏమో 90 ఉంటుంది. మనకు చాలా ఎక్సలెంట్ ఉంటుంది డైమెన్షన్. వెనకాల ఇంకో ప్లాట్ కూడా ఉంటుంది. ప్లాట్ తర్వాత ఇంకోటి మనకు డైరీ ఫామ్ అయితే ఉంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు 28,000 గజం చెప్తున్నారు. కేవలం 28,000 మాత్రమే. నెగోషియబుల్ కూడా ఉంది స్లైట్లీ. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. Thank you friends, thank you so much everyone.